ఎక్కడైనా ఓ నలుగురు కలిస్తేనే అందం, ఆనందం. అలాంటిది ఓ 10 మంది ప్రతిరోజు కలుస్తూ ప్రతి సందర్భాన్ని ఓ ఉత్సవంలాగా జరుపుకుంటే ఎంత బాగుంటుంది. అక్కడ నాలాంటోడే నాకొకడు తగిలాడు.
ఇక్కడున్న రంగులన్నీ నీలోనే ఉన్నాయి. నలుగురిలోకి వచ్చి చూడొచ్చు కదా.
అబ్బాయిలకు కావాల్సింది ఒక హగ్, ఒక ముద్దు, అంతే. దానికోసం ఏమైనా చేసేస్తారు.
చాలా చూసేసినట్టుంది.
దూరం నుంచి చూడ్డం కంటే దగ్గర నుంచి చూడ్డం ఇంకా బాగుంటుందని వచ్చేసా. బాగున్నావు.
నువ్వు కూడా వెళ్ళి తినేసి వస్తా. మరీ అన్నాలు కూడా తినకుండా వెనకాల పడిపోమంటే ఎలా? బతుకు బాగా కోరుకుంటుంది, ఊరు పరువు కోరుకుంటుంది. రెండు లేవని తెలుస్తుంది ఇక్కడ.
అయినా బతకడం అంటే ఒకళ్ళనొకళ్ళు నమ్ముకోవడం, అమ్ముకోవడం కాదు.
అనడానికే ఉంది బాబాయ్, ఖర్చు లేదు కదా అనేసావు చనువు కొద్దీ.
7 తరాలా వెతికితే దొరకనంత మందా, కలిస్తే వదులుకోలేనంత మందా.
వెళ్ళేటప్పుడు అడ్రస్లు రాసే ఉండి పెళ్ళిలో ఏమైనా ఉంటే పిలుస్తాను, మొత్తం వచ్చేద్దరు కానీ నా బీరకాయ సుట్టం.
ఇష్టం గట్టిగా ఉంటుందేమో కదా సూర్య. సరే నిజం చెప్పు, నేను ఇష్టమా మీ నాన్న ఇష్టమా?
నానా.